ఇది copper kada అండి. ఏది రియల్ ఏది ఫేక్ అనేది నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. వీడియో చూసి మీరే కమెంట్ చేయండి. టూ యాప్లో ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. ప్యాకేజ్ అనేది ఇలా చేశారు. డిజైన్ వచ్చేసి ఓపెన్గా ఉండి ఇలా చేశారు. డిజైన్ చూడ్డానికి షైనింగ్గా ఉంది. వెయిట్ అనేది అంతలా ఏం లేదు, ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా. అండ్ ఇది వచ్చేసి సెకండ్ వన్ అండి, నెంబర్ టూ. ఇది ప్యాకేజ్ అనేది ఇలా ఇచ్చారండి, కవర్ లాగా. అండ్ కడ చూసేసరికి నేనైతే షాక్ అండి. రియల్గా ఎవరో యూజ్ చేసినట్టుగా ఉందండి. ఏదో షాప్లో మూలక పడి ఉన్నది ప్యాక్ చేసి పంపించినట్టుగా ఉంది. కలర్ అనేది అసలు ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చేయడమేమో బాక్స్లో ప్యాక్ చేసి పంపించేశారు. మేడి పండు చూడ మేలమై ఉండి పొట్ట వైపు చెడు పురుగులు ఉండు అంటారు కదండి, అలా ఉందండి. ఎక్కడ ఆర్డర్ పెట్టుకుంటే బెటర్, మీరు ఏమైనా చెప్తారా?